దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో విలాప వాక్యములు 4వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. నీ దోష శిక్ష సమాప్తమాయెను, ఇక మీదట ఆయన మరెన్నడను నిన్ను చెరలోనికి కొనిపోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారు. ఏ వాగ్దానం అంటే, నీ దోష శిక్ష సమాప్తమాయెను. మనం చేసే దోష శిక్ష అంటండి సమాప్తమాయెను. ఇక మీదట ఆయన ఇంకెప్పుడు కూడా మరెన్నడూ నిన్ను చెరలోనికి కొనుపోడు, నిన్నెప్పుడు ఇబ్బంది పెట్టడు, అలాగే నిన్ను కష్టాలు కొలుములు పెట్టననేసి దేవుడు ఈ ఉదయకాల సమయంలోనూ నాతోనూ మీతోనూ కూడా వాగ్దానం చేస్తున్నాడు. కానీ మనం చేసిన దోష శిక్ష సమాప్తం అవ్వాలంటే మనం ఎలా ఉండాలి? మామూలుగానే మనం ఏమి చేయకుండా ఆయన ప్రార్థన చేసినంత మాత్రాన మన దోష శిక్ష ఆయన తీసేస్తారండి? తీరు. ఆయన మాటకి మనం విధేయులమై ఉన్నప్పుడు మనం ఎక్కువగా ప్రార్థన చేసుకుంటూ ఉంటాం కదా, అయ్యా నేను ఇంతగా అన్ని పాపాలకన్నిటికీ నేను దూరంగా ఉన్నానయ్యా, నా పాపాలు నువ్వు క్షమించావా లేదా అని చాలామంది నిరాశలో నిస్పృహలో కూడా ఉంటూ ఉంటారు. ఎందుకంటే దేవుడు క్షమించాడో లేదో తెలీదు. ప్రతి దినము కూడా బిడ్డ ప్రతి దినము కూడా ప్రార్థన చేసేటప్పుడు అయ్యా నా పాపాలు క్షమించు, నా దోష శిక్ష క్షమించు అని ప్రార్థిస్తూ ఉంటాం. కానీ అటువంటి బిడ్డలకి ఏమని చెప్తున్నారంటే, నీ దోష శిక్ష సమాప్తమైంది. ఎందుకంటే నువ్వు చేసిన ప్రతి తప్పిదాలని కూడా నేను క్షమిస్తాను. ఎందుకంటే నువ్వు ఒప్పుకుని వాటిని విడిచిపెట్టావు కనుక నేను వాటిని క్షమిస్తాను. ఎందుకంటే అవన్నిటిని కూడా నేను తీసేయగల శక్తివంతుడిని. ఆయన అంటే ఇక మీదట ఆయన మరెన్నడూ నిన్ను చెరలోనికి కొనుపోడు. ఎందుకంటే మనల్ని కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ కూడా ఆయన పెట్టడండి. ఎందుకంటే ఆయన మనకి ఒక వాగ్దానం చేశారు, నీ దోష శిక్షను నేను క్షమించాను, నిన్నెప్పుడు నేను కష్టాల కొలిమిలోనికి పెట్టను. ఎందుకంటే ఆయన మనల్ని పరీక్షించటానికి మనకి కొన్ని శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి, మనకి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, మనకి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవుడు మనల్ని మర్చిపోయాడు, మనము ఆయనకి ఎంత సన్నిహితంగా ఉన్నా కానీ ఆయన మనకి దూరంగా ఉన్నాడు అని అనుకుంటాం. కానీ ఏ బిడ్డ అయినా సరే పరిగెడుతున్నప్పుడు చూడండి, చిన్న బిడ్డ నడుస్తున్నప్పుడు మనం వదులుతూ ఉంటాము. కానీ ఆ బిడ్డ పడిపోతాడు. కానీ పడిపోయినా కానీ మనము కొంచెం ఎదురు చూడాలి. ఆ బిడ్డ ఏదో గాయం తగలాలి, పడిపోయి దెబ్బ తగలాలని మనం ఆశపడము కదా. కానీ ఆ బిడ్డ నడక నేర్చుకోవడానికి మనము వాడి చేయి వదులుతూ ఉంటాము. ఆడు మెల్లిమెల్లిగా నడిచినప్పుడు వాడికి తెలుస్తుంది వాడికి నడక ఎలా నడవాలనేది. అలాగే దేవుడు కూడా మనకి శ్రమలు ఎందుకు పెడతాడంటే, ఈ శ్రమల నుంచి, ఈ కష్టాల నుంచి మనం ఎలా ఎదుర్కోవాలి, వాటిని మనం ఎలా సాధించాలి, మనం ఎలాగ వాటిని దాటి వెళ్ళాలి అని ఆ ఉపాయాన్ని కూడా దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనకున్న సమస్యలు ఉన్నప్పుడు మనం ఆయన సన్నిధిలో చాలా దగ్గరగా ఆయనతో పాటు మనం ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటాం కదండి. మరి అప్పుడు మన తండ్రికి మనం సన్నిహితంగా ఉన్నప్పుడు మనకు అనేకమైన ఆలోచనలు ఆయన మనకి దయచేస్తాడు. ఆ ఆలోచన శక్తి వల్ల మనకున్న సమస్యల నుంచి మనం దాటగలే కృపను కూడా ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. మనం చంటి బిడ్డ నడిచేటప్పుడు పడిపోతాడు అని తెలిసి మనం వదిలేయం, కానీ చేపట్టుకుంటాము. కానీ నడక నడవడానికి మాత్రము వాడిని వదులుతాము. అలాగే దేవుడు కూడా మన సమస్యల నుంచి మనము ఎదుర్కోవడానికి మనల్ని వదిలిపెడతాడు. కానీ ఆ సమస్యలు మనం పడిపోతున్నప్పుడు ఆయన ఊరుకోడండి. కొన్ని ఆలోచనలు మనకి ఇస్తాడు. ఆ ఆలోచనలు మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే నిర్లక్ష్యం చేయకూడదు. ఏదైనా మనకి మనసులో మన హృదయము, మన ఆత్మ మనతో మాట్లాడుతున్నప్పుడు, మనం చెప్తున్నప్పుడు మనం దాన్ని వినాలి. వినటమే కాకుండా దాన్ని అవలంబించాలి. ఏమైతే చెప్తుందో, ఇలా చేస్తే బాగుంటుందేమో, ఇలా తగ్గించుకుంటే బాగుంటుందేమో, ఇలా మాట్లాడకుండా ఉంటే మనం బాగుంటుందేమో, మనం ఇలాగెళ్ళి వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అని మనకి మన హృదయం చెప్తున్నప్పుడు మనం వాటిని ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవ్వకుండా నిర్లక్ష్యంగా ఉన్నామనుకోండి, మనం దెబ్బ తగులుతుంది. మనం చేసిన తప్పిదాలకి మన దేవుడు మనకి చెప్తున్నప్పుడు ఆయన మాట విననప్పుడు మనము గాయపడవలసి వస్తూ ఉంటుంది. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ దోష శిక్షను నేను క్షమిస్తాను. ఎందుకంటే మనము ఆయన సన్నిధిలో మనం ఒప్పుకున్నాము, ఆయన మాటకి మనము జవదాటకుండా ఆయన మాటకి విధేయులై మనం ఉన్నాము కనుక ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడండి. మరలా మనల్ని ఎప్పుడు కూడా శిక్షకి మన శిక్షకి పంపించడంట. మనల్ని ఎప్పుడు ఆయన క్షమించేవాడిగా ఉన్నాడు. మన పాపాలు ఆయన దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆయన మనల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.